మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news. తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం. క్లాసిఫైడ్ వెబ్సైట్ ఆవిష్కరణ. నగరానికి చెందిన ప్రముఖ సంస్థ డిజిటల్ వీడియోస్ వారి నిర్వహణలో software engineer founder doctor Manibhushan ఆధ్వర్యంలో యువ పారిశ్రామికవేత్త ఆదిత్య భూషణ్ పర్యవేక్షణలో ఇటీవల ప్రారంభమైన ఏఐ సాఫ్ట్ సాఫ్ట్వేర్ బ్రాండ్ వారి తొలి ప్రొడక్ట్ క్లాసిఫైడ్ వెబ్సైట్స్ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం స్థానిక విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ప్రత్యేక అతిథి నారాయణమూర్తి పట్నాయక్, ముఖ్య అతిథి శ్రీ గంట్ల శ్రీనుబాబు, అతిథులు నాగరాజ్ పట్నాయక్ మరియు నేమాల హేమ సుందర్ చేతుల మీదుగా అంగరంగ వైభవంగా బ్రోచర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ మణిభూషణ్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో కంప్యూటర్ రంగంలో చాలా మార్పులు జరగబోతున్నాయని, కృత్రిమ మేధస్సు ప్రపంచాన్ని శాసిస్తుందని, ఈ సమయంలో ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్లో వారి వెబ్సైట్ అవసరమని, కాకపోతే వెబ్సైట్ తయారీ ఖర్చు, నిర్వహణ చాలా ఎక్కువగా ఉందని, ఈ సమయంలో సూక్ష్మ, చిన్న, మధ్య తరగతి వ్యాపారస్తులకు మరియు సేవా రంగానికి నూతన సాంకేతికతను పరిచయం చేసిన ఇంటెలిజెన్స్ ఉపయోగించి తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం కలిగించే క్లాసిఫైడ్ వెబ్సైట్ రూపొందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఈఓ సీతారామస్వామి, ఎడిటర్ నీరజ్ భూషణ్, పలువురు పాత్రికేయులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొని శుభాభినందనలు తెలియజేశారు.
నా పేరు డాక్టర్ మణిభూషణ్ కుమార్. మేము గత 25 ఇయర్స్ బట్టి కూడా విశాఖపట్నంలో first computer centre, education centre పెట్టాము. తర్వాత సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాము. అలాగే సాఫ్ట్వేర్ ఎడ్యుకేషన్ అండ్ డెవలప్మెంట్, అలాగే ఎన్నో డిజిటల్ ఫిల్మ్స్ తయారు చేసి సుమారు 5 సార్లు రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు పొందిన ఏకైక సంస్థగా మన ఆంధ్ర, తెలంగాణలో మనకి చాలా పేరు పొందాము. మరి ఈ పరిస్థితుల్లో ప్రజలకి ఎక్కువగా సేవ చేసే కార్యక్రమాలు అన్నీ చేస్తూ టీవీ టూరిజం అనే ఒక వెబ్ ఛానల్ పెట్టాము. అంతేకాకుండా టీవీ టూరిజం ఛానల్ ద్వారా ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రపంచ పర్యాటకులకు మన విశాఖపట్నం అందాలన్నింటినీ పరిచయం చేస్తూ విశాఖ టూరిజంని అభివృద్ధిని కాంక్షిస్తూ యువతల టూరిజం గైడ్ బుక్స్, అలాగే ఫిల్మ్స్ ఎన్నో తయారు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ 25 సంవత్సరాల తర్వాత మేము ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మన భారతదేశం ప్రపంచవ్యాప్తంగా కృత్రిమ మేధస్సు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ బాగా డెవలప్ అవుతున్న సమయంలో ప్రతి ఒక్కరికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని దగ్గర చేసే క్రమంలో ఏఐ సాఫ్ట్ అనే ఒక స్టార్టప్ కంపెనీని చాలా గ్రాండ్గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆ ఏఐ సాఫ్ట్ తాలూకా మెయిన్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ ఆదిత్య భూషణ్, తను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఎంటెక్ చేసి ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీలో కంప్లీట్ చేస్తూ ఆయన ఈ స్టార్టప్ కంపెనీకి ఎండీగా ఉంటూ ముందు ముందు ఎన్నో సేవల్ని ఆయన అందించబోతున్నారు. అందులో భాగంగానే ఫస్ట్ ప్రోడక్ట్గా ఏఐ సాఫ్ట్ కంపెనీ నుంచి Digital classified websites. ఈ డిజిటల్ క్లాసిఫైడ్ వెబ్సైట్స్ రూపంగా మనం తీసుకొస్తున్నాము. అతి తక్కువ ఖర్చుతో ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళ తాలూకా టాలెంట్ కానీ, సేవ కానీ, ప్రొడక్ట్ కానీ ప్రపంచానికి పరిచయం చేయడానికి ఇది ఒక వేదిక అవుతుంది. ఆ వేదికని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. వినియోగించుకొని వారి వారి సమాచారాన్ని గ్లోబల్గా ప్రజెంట్ చేసుకోవచ్చు అనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మన విజయ ప్రెస్ క్లబ్లో పెట్టుకోవడం జరుగుతుంది. మన ముఖ్య అతిథి శ్రీ ముఖ్యమైన విషయం గురించి చెప్పాలనుకుంటే, ఏఐ సాఫ్ట్ అనేది చాలా మందికి ఉపాధి అవకాశాలు ఇవ్వడానికే ఈ కంపెనీ పుట్టింది. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్. ఒక యువతి యువకులు, చదువుకున్న వాళ్ళు, ఈవెన్ చదువు లేని వాళ్ళకు కూడా ఇక్కడ ఉపాధి అనేది జరుగుతుంది. మనం త్వరలో పర్మనెంట్ బిల్డింగ్స్ కూడా కట్టబోతున్నాం. విశాఖపట్నం అనకాపల్లి దగ్గరలో దీనికోసం ఒక సైట్ కూడా తీసుకోవడం జరిగింది. త్వరలో అక్కడ కూడా పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టడం చేస్తాము. అంటే ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఇవ్వాలి. మన విశాఖపట్నం నుంచి ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో మేము ఒక బ్రాండ్ని క్రియేట్ చేయాలని ఏఐ సాఫ్ట్ అనేది పెట్టడం జరిగింది. అందుకే దాని ట్యాగ్ లైన్ కూడా future brains, we are building the future technology. Future టెక్నాలజీని మేము బిల్డ్ చేయడానికి చాలా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాము. ఇందులో మీకు వెబ్సైట్స్ తయారు చేస్తాము, అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నాము, అలాగే ఆండ్రాయిడ్ యాప్స్ తయారు చేయబోతున్నాము, అలాగే కస్టమైజ్డ్ టైలర్ మేడ్ సాఫ్ట్వేర్స్, అంటే ఏ కంపెనీకైనా ఏ వ్యవస్థకైనా మనం సాఫ్ట్వేర్ తయారు చేయడానికి మనం రెడీగా ఉన్నాము. ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేది న్యూస్ అండ్ మీడియాలో కూడా చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఈరోజు పాత్రికేయ మిత్రులు కానీ లేదా పాత తరం వాడు కానీ మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మీద ఒక ఫ్రీ ట్రైనింగ్ సెషన్ మన పాత్రికేయ మిత్రులకి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
ఎన్నో మెలకువలు నేర్పి ఈ రోజు కూడా ఎవరికైనా సరే ఏదైనా తెలియదంటే నిత్యం నేర్పే గురువుగా ఉండినటువంటి పెద్దలు హేమసుందర్ గారికి, చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు, అందరూ అన్నదమ్ములు, అందరికీ కూడా నమస్సమాంజలు తెలియజేసుకుంటూ మణిభూషణ్ గారు ప్రత్యేకంగా నన్ను ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఖచ్చితంగా నేను ఊర్లో ఉంటే ఖచ్చితంగా ఏ ప్రోగ్రాంకైనా కనిపించి వెళ్తాను, అది ఎవరి వారిదైనా సరే. ఈరోజు ప్రత్యేకంగా నన్ను మరి ఎంచుకొని పిలిచారంటే నా చేతుల మీదకి ఎన్నో షాపులు ఓపెన్ చేశాను, అనేక కార్యక్రమాలు ఓపెన్ చేశాను. మంచి మనస్సుతో ఏ సంకల్పం చేసినా అవతల వారు నాకన్నా ఎక్కువ బాగుండాలని కోరుకునే వ్యక్తులు నేను ముందు వరుసలో ఉంటాను. నేను ఓపెన్ చేశానంటే అది నాకన్నా ఎక్కువగా వాళ్ళే బాగోవాలని కోరుకునే వ్యక్తిని నేను. మరి నన్ను ఆహ్వానించినందుకు మణిభూషణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఇది సంస్థ మంచి సంస్థ. ఎందుకంటే ఇందాక ఆయన సుదీర్ఘకాలంగా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. డిజిటల్ మీడియా అంటేనే ఇప్పుడు ఒక విప్లవాత్మకం.
గత కొన్నేళ్ళుగా మనం చూస్తున్నాం, అనేక అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీదే మరి ఎన్నికల ప్రచారం నిర్వహించుకుంటున్నాయి. అనేక కంపెనీలు ప్రకటనలు ఇచ్చుకుంటున్నాయి. అంతేకాకుండా వారి ప్రమోషన్లు కూడా అన్నీ కూడా డిజిటల్ రంగాన్ని ఎంచుకొని ముందుకు రాణిస్తున్నాయి. మరి అటువంటి రంగంలోనే తన కుమారుడు ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో ఉన్నత విద్యాభ్యాసం సాగిస్తున్నాడో వాళ్ళ కుమారుడు ద్వారా ఒక వెబ్సైట్ లాంచ్ చేసి అన్నీ కలిసి అన్ని ప్రచార సాధనాలను మిళితం చేసి కేవలం తక్కువ ధరకు, నామమాత్రం ధరకు ఎవరైనా ప్రకటనకర్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, లేకపోతే వివిధ రూపాల్లో అవసరమైన టెక్నాలజీని అందించేందుకు ఈ సంస్థ ముందుకు రావడం జరిగింది. అభినందనీయం. ఇప్పుడు ఎందుకంటే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మొత్తం ఎక్విప్మెంట్ సమకూర్చుకోవాలంటే చాలా ఖరీదైన కూడుకున్నది. ప్రతి పార్ట్ కూడా ఎలక్ట్రానిక్స్లో చాలా కాస్ట్లీ. అలా కాకుండా ఎవరైనా ఎస్టాబ్లిష్డ్ ఇప్పుడు ప్రత్యేకంగా A1 platform create చేశారు కాబట్టి వాళ్ళకి మనం ఏది కావాలో అది వాళ్ళకి అడిగితే వాళ్ళు తయారు చేసి మనకు తక్కువ ధరకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా వాళ్ళ దగ్గర సిద్ధంగా ఉంటుంది కాబట్టి మన కోసం ప్రత్యేకంగా తయారు చేయరు కాబట్టి అటువంటి ప్రకటనలు వాళ్ళ దగ్గర సులభతరంగా చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక విధంగా మంచి ప్లాట్ఫామ్. మరి అదేవిధంగా ఆదిత్య గారు కూడా భవిష్యత్తులోనే తను చేస్తున్న సబ్జెక్ట్ మంచిది కాబట్టి ఉన్నతంగా భవిష్యత్ అంతా అదే కాబట్టి ఉన్నతంగా రాణించాలని మరి కోరుకుంటూ, మరి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మనం పత్రికా రంగంలో చూస్తున్నాం, చిన్న పత్రికలు అందరూ కూడా ఖచ్చితంగా ప్రింట్ చేయించాలి కాబట్టి వాళ్ళందరికీ కూడా కొన్ని ఎలాగైతే మనకు ప్లాట్ఫామ్స్ ఉన్నాయో రెగ్యులర్గా ఎవరి దగ్గర ప్రింట్ చేయించుకుంటాం, అలాగే ఇది కూడా క్లాస్ పర్స్ రంగంలో, డిజిటల్ రంగంలో ఎవరికైతే క్లాస్ పర్స్ కానీ లేకపోతే వ్యాపార ప్రకటనలు కానీ ఇతర ఏదైతే అవసరం ఉందో వాళ్ళు వీళ్ళ దగ్గర నామమాత్రం ధరకు పొందొచ్చని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ కాన్సెప్ట్ మంచి కాన్సెప్ట్, సరికొత్త కాన్సెప్ట్కి తెరతీశారు. మరి వాళ్ళ అబ్బాయి ఈ టెక్నాలజీ పరంగా డెవలప్ అయినాడు కాబట్టి అందరికీ ఉపయోగపడతారని అనుకుంటూ, అదేవిధంగా నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి నా చేతుల మీదుగా బ్రోచర్ ఆవిష్కరించేందుకు మరి నన్ను ఇన్వైట్ చేసినటువంటి మణిభూషణ్ గారికి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు.